శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఈరోజు కార్తీక పురాణం పదకొండో అధ్యాయం, ఏకాదశో అధ్యాయ అంట. ఇవి ఈ కా ఇవాళ పురాణం యొక్క సారాంశం ఏమిటంటే మందరోపాఖ్యానం, అంటే ఆ మందరుడు అనే ఒక బ్రాహ్మడు చరిత్ర గురించి ఇవాళ తెలుసుకుందాం మనం. ఈ కార్తీక మాసంలో విష్ణు శ్రీ మహావిష్ణువుని ఏవే పూలతో పూజ చేయాలి, ఏ పూజ చేస్తే ఏం ఫలితం వస్తుంది అని జనక మహారాజుని వశిష్ఠ మహర్షిని జనక మహారాజు అడుగుతున్నాడు. అప్పుడు వశిష్ఠ మహాముని చెప్తున్నాడు, ఓ రాజా, ఈ కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువుని అవిసె పూలతో పూజ చేసిన వారికి చాంద్రాయణ ఫలితం, చాంద్రాయణ ఫలితం అంటేనే మన యజ్ఞయాగాదులు చేసి గొప్ప కఠినమైన పూజ చేసినంత ఫలితం వస్తుంది అని అది చెప్తున్నారు. కాక మళ్ళా గరికతోనూ కుశలాలతో, కుశలాలంటే దర్భ, ఆ దర్భలతోనూ ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళ పాపాలన్నీ కూడా విముక్తి అయిపోతాయి. చిత్ర చిత్ర వస్త్రాన్ని అంటే పూలు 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 ఉన్న వస్త్రాన్ని విష్ణుమూర్తికి ఎవరైతే సమర్పిస్తారో వాళ్ళు సామాన్యమైన కాదండి, బ్రహ్మాండమైన మోక్షాన్ని పొందుతారు అన్నారు. ఈ కార్తీక మాస వ్రతాచరణ ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళు ఆ భగవంతుని విశ్వ సాహిత్యంలో దీర్ఘంగా దీపమాలికలు అంటే వరుసనే దీపాలు, ఇటు అటు దీపాలు పెట్టుకుంటాం చూడండి మనం, అలా దీపాలు ఇటు పది దీపాలు అటు పది దీపాలు అలా పెట్టుకుంటూ ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకి పరమ మోక్షం వస్తుంది అని శ్రీ మహావిష్ణువు దగ్గరికి సాన్నిధ్యానికి వెళ్ళిపోతామని చెప్పి వశిష్ఠ మహర్షి జనక మహారాజు చెప్తున్నారు. దీని గురించి ఈ దీపాల వల్ల ఎవరు ఎవరు చేశారు, ఎవరికి ఉపయోగం వచ్చింది, ఎవరు కృతార్థులయ్యారు అని ఇంకా నాకు వివరంగా చెప్పండి స్వామి అని ఈ వశిష్ఠ మహర్షిని జనక మహారాజు అడుగుతున్నారు. అడిగితే అప్పుడు వశిష్ఠ మహర్షి ఇలా చెప్తున్నాడు, ఓ రాజా, కళింగ దేశంలో మందరుడు అనే ఒక బ్రాహ్మడు ఉండేవాడు. ఆయన బ్రాహ్మడు పుట్టక పుట్టి తన విధులు చెయ్యకుండగా కుటుంబాన్ని ఎలాగైనా పోషించాలి అని దొంగతనాలు చేసుకుంటూ కాలక్షేపం చేస్తున్నాడు. కొంతకాలం దొంగతనాలు చేశాడు. చ ఈ దొంగతనాలు పనికిరాదు అనుకుని బొడ్లో కత్తి పెట్టుకు తిరుగుతున్నాడు. బ్రాహ్మడండి, ఆయన దగ్గర ఉండవలసినవి ఏమిటి? ఎవరైనా సరే పూజ చేసుకునేవాడే కానీ పూజారే కానీ ఎవరైనా సరే పంచాంగము, దర్భలు, ఒక పెన్ను, కాగితము, వక్కలు, పళ్ళు, ఏవో మీకు తోచినవి ఆచమానం చేసుకోవటానికి వస్తువులు ఇవే కానీ కత్తులు కటార్లు పెట్టుకుని బ్రాహ్మడు తిరగకూడదు. కానీ ఈ మందరుడు అనేవాడు ఏం చేశాడు, కొన్నాళ్ళు దొంగతనం చేసి దీనివల్ల మనకి సంపాదన చాలటం లేదని బొడ్లో కత్తి పెట్టుకుని ఎవరైతే ఎటు వస్తారా ఎవరిని కాద్దామా అని అడవిలో వెళ్ళి కాపలా కాస్తూ కూర్చున్నాడు. పాపం ఒక రోజున ఒక బ్రాహ్మడు అటుగా వెడుతూ ఉంటే ఆ బ్రాహ్మణ్ణి పట్టుకుని అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉంటే ఆ మర్రి చెట్టు కట్టేసి ఆయన దగ్గర డబ్బులన్నీ లాగేశాడు. లాగేసేసరికి ఆ బ్రాహ్మడు కూడా ఎవరు సామాన్యుడేం కాదు, ఆ బ్రాహ్మడు ఇంకో బ్రాహ్మణ్ణి కొట్ల కొల్లగొట్టేసి ఆయన దగ్గర డబ్బంతా లాక్కొస్తున్నాడు. మిత్రద్రోహి అనమాట ఆ వచ్చిన బ్రాహ్మడు.
ఆ మిత్రద్రోహి దగ్గర ఈ బ్రాహ్మడు కొట్టేసి డబ్బులన్నీ లాగేసుకుని చేస్తుంటే ఎక్కడి నుంచి వచ్చాడు? ఒక కిరాతకుడు వచ్చాడు. ఆ కిరాతకుడు ఏం చేశాడు? ఆ చెట్టు కట్టేసిన బ్రాహ్మణ్ణి, ఈ డబ్బులు దొంగిలించిన బ్రాహ్మణ్ణి ఇద్దరిని చంపేసి ఆ డబ్బులు తీసుకుని వెళ్ళిపోతుంటే అక్కడ పక్కనే ఒక గుహలోంచి నరవాసన నరవాసన అంటే ఒక పెద్ద పులి గాండ్రించుకుంటూ బయటకు వచ్చింది. వీళ్ళని చూసేసరికి వెంటనే ఆ కిరాతకుడి మీద పడిపోయింది. కిరాతకుడు అంటే కిరాతకుడే కదండి. ఆ కిరాతకుడు పెద్ద పులి, పెద్ద పులిని కిరాతకుడు, ఇట్ట ఇద్దరు కలిసి ఆగ ముష్టి యుద్ధం చేసేసరికి ఇద్దరు ఒకే టైంలో చనిపోయారు. చనిపోయేసరికి యమదూతలు వచ్చారు. వీళ్ళ నలుగురిని తీసుకుని యమపాశానికి వెళ్ళిపోయారు. ఈ పాపం ఈ ఇక్కడ ఈయనకి, ఈ బ్రాహ్మడికి సుశీల అనే ఒక అందమైన భార్య, పతిభక్తిరాలు ఉండేది. ఎవరికి? ఈ మందరుడికి. ఆవిడ పాప ఈ మొగుడు ఇలా చేసిన పనులంటి కూడా లెక్క చేయకుండా భర్త అంటే ఆయన ఎందు ప్రేమాస్పదాలతో, గౌరవంతో, పతిభక్తితో కాలక్షేపం చేస్తూ ఉంది. ఆ పతిభక్తితో కాలక్షేపం చేస్తే ఈ భర్త చచ్చిపోయాడన్న విషయం ఈ సుశీల గారికి తెలియదు. ఆ సుశీల అయ్యో ఇంకా నా మొగుడు వెళ్ళాడే, ఇంకా రాలేదే అని మనసులో అనుకుంటూ ఉండు కాలక్షేపం చేస్తోంది. ఇంట్లో పూజ చేసుకుంటూ ఆ భగవంతుడికి పూజ చేసుకుంటూ, నా భర్త నాకు తొందరగా రావాలండి, వారం రోజులు అయిపోయింది ఇంటికి రాలేదు అని మనోవేద చెందుతూ కాలక్షేపం చేస్తుంటే ఆ ఒక ఒక రోజున ఒక యతీశ్వరుడు వీళ్ళింటికి వచ్చాడు. వచ్చేసరికి ఈ ఆయన రాగానే సాక్షాత్తు పరమేశ్వరుడు వచ్చాడే అన్న భావంతో ఆయనకి నమస్కారం చేసి, అయ్యా రండి కూర్చోండి అని ఆయనకి శ్రద్ధాభక్తులతో చక్కగా కడుపు నిండా భోజనం పెట్టింది. పెట్టి ఏమ్మా ఏమిటంటే, ఏం లేదండి, నా భర్త వెళ్ళి వారం రోజులైంది, అసలు ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, ఇంత మటుకు రాలేదండి అని నా మనసులో చాలా బాధగా ఉందండి అని చెప్పేసరికి, అమ్మా నేను ఒక ఉపాయం చెబుతా విను, రేపు కార్తీక పౌర్ణమి, ఆ పౌర్ణమికి మనం గుళ్ళో దగ్గరలో ఎక్కడన్నా ఉంటే చెప్పు, లేకపోతే మీ ఇంట్లోనే ఒక పురాణ కాలక్షేపం చేసుకుందాం. ఆ పురాణం చేయటానికి నా దగ్గర నూనె ఉంది, నువ్వు ఒత్తి దీపారాధన కుందులు నువ్వు తీసుకుని ఏర్పాటు చెయ్యి, పురాణ కాలక్షేపం చేద్దాము, ఆ భక్తి వల్ల వస్తే రావచ్చు నీ భర్త, విషయం తెలుస్తుంది మనకి అని చెప్పి అన్నాడు. సరేననుకుని ఆవిడ ఏం చేసింది, శుభ్రంగా ఇల్లంతా గోమయంతో చక్కగా అలికి రంగవల్లులన్నీ పెట్టి చక్కగా అన్నీ ఏర్పాటు చేసుకుంది. అన్నీ ఏర్పాటు చేసుకుని ప్రమిదలు ఒత్తి పత్తిని చక్క శుభ్రంగా ఒత్తి చేసి చక్కగా రెండు ఒత్తులు చేసి ఆ ప్రమిద అది చేసి ఆ యతీశ్వరుల దగ్గర ఉన్న నూనెను తీసుకొచ్చి దాంట్లో పోసి దీపారాధనకు అన్ని ఏర్పాటు చేసి ఆ ఇంటి పక్క వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి, ఏమండి ఇవాళ మా ఇంట్లో పురాణ కాలక్షేపం అవుతుంది రండి, ఏమండి ఇవాళ మా ఇంట్లో పురాణ కాలక్షేపం అండి, ఇప్పుడు చూడండి మనం ఎక్కడన్నా భజన జరుగుతుంటే ఏదో గుళ్ళో భజన జరుగుతుంది అందరం పెడదాం రండి అని మన ఇంటి పక్క వాళ్ళని వెళ్ళి వెళ్ళి కేకేసుకుంటాం కదా, అట్టాగే ఈవిడ కూడా ఆ పురాణ కాలక్షేపాన్ని రమ్మనమని అందరినీ ఆ ఇంటి పక్క వాళ్ళని వాళ్ళని తెలిసిన వాళ్ళందరినీ కేకేస్తుంది. ఆ కేకేసి వాళ్ళందరూ చక్కగా వచ్చారు. వాళ్ళందరి మధ్యన కూర్చుని ఈవిడ కూడా ఆ దీపారాధన చేసి ఆ యతీశ్వరులు చేసినారు. దీపారాధన చేసి విష్ణువుకి షోడశోపచారాలతో పూజ చేసి పురాణం చెప్పారు ఆయన. పురాణం అందరూ చక్కగా విని ఆనందించారు. ఆ యతీశ్వరుల వారు, అమ్మ రోజు ఇట్టాగే చదువుకో, నీకు అన్ని శుభం జరుగుతుంది అని చెప్పి ఆయన వెళ్ళిపోయారు. ఈవిడ ఇట్టాగే ఆ పతిని భక్తిని మనసులో ఆలోచించుకుంటూ చక్కగా హరినామస్మరణ చేసుకుంటూ కాలక్షేపం చేసేసరికి కొంతకాలానికి ఆవిడికి కూడా వార్ధక్యపు ఛాయలు వచ్చేసి చనిపోయింది పాపం. చనిపోయేసరికి వెంటనే ఎప్పుడైతే చనిపోయిందో అప్పుడు శంఖ చక్ర గదాలతో పద్మాక్షులతో పీతామృతులైన విష్ణుదూతలు వచ్చేశారు. వచ్చి నందనవన సుందరమైన సుందరాతి సుందరులతో, అంటే ఎంతో అందగాళ్ళు, మెళ్ళో రుద్రాక్ష మాలలు తులసి మాలలు వేసుకుని వాళ్ళందరూ వచ్చి చక్కగా ఈమెని పుష్ప విమానంలో ఎక్కించుకుని తీసుకెళ్ళిపోయారు. ఎక్కడికండి? విష్ణులోకానికి. ఆ వెడుతూ వెడుతూ ఉంటే ఇప్పుడు చూడండి, మనం ఏదన్నా బస్సులో వెడుతూ ఉంటే ఇల్లు ఇల్లు చూస్తూ ఉంటాం కదా, అట్టాగే ఆ తల్లి కూడా ఆ పుష్పక విమానంలో వెడుతూ వెడుతూ ఇటా చూసే నరకం కనపడింది అక్కడ. ఆ నరక కోపం వచ్చేసరికి తన భర్తల్లే ఉన్నాడు. ఏమండి ఒకసారి ఆపండి ఆపండి ఈ పుష్ప విమానాన్ని అని అని అనేసరికి చూసేది తన భర్త ఇంకా ముగ్గురు ఆ నరక కూపంలో పడి ఆ వైది వైతరిణి నది కన్నా హీనంగా ఉన్న నదిలో కొట్టుమిట్టాడుకుంటూ నానా నరకం అనుభవిస్తూ పురుగులు వాడిని ఉన్నది. వెంటనే ఆపిన తర్వాత, ఏమండి ఆయన నా భర్త అండి, ఆ ముగ్గురు ఎవరో నాకు తెలియదు కానీ నా భర్త అండి, ఏమిటండి వాళ్ళకి ఈ కర్మ వచ్చిందనేసరికి అప్పుడు చెబుతున్నాడు, అమ్మా నీ భర్త సద్బ్రాహ్మడు అవునా, కానీ బ్రాహ్మణ వృత్తి చెయ్యలేదు, దొంగ పనులు చేశాడు, కిరాతక వృత్తి చేశాడు, ఇంకో బ్రాహ్మణ్ణి చంపేశాడు, ఆ దొంగ పనులన్నీ చేశాడు, ఈ వస్తువులన్నీ తీసుకెళ్లి పొరుగురు తీసుకెళ్లి అమ్మి ఆ వచ్చిన డబ్బులతో మీ కుటుంబం నడిపేవాడు, ఇంత దుర్మార్గం పనిచేశాడు. ఇంకో బ్రాహ్మడు మిత్రద్రోహి, ఇంకో బ్రాహ్మడి దగ్గర డబ్బులు తీసుకుని అవి తీసుకుని పారిపోయి వచ్చాడు. ఈ ఇద్దరు కిరాతకుడు, వాడు పూర్వం ఇలాంటి పిచ్చి పనులు చేసే కిరాతక వృత్తి వచ్చాడు. ఇవి ఈ ఇంకోడు ఇది పులి, ఈ పులి కూడా ఏం చేసింది, కిరాతక వృత్తితో ఉండి నానా హింసలు పడి ఈ పులి జన్మ ఎత్తింది. కనుక వీళ్ళ నలుగురికి కూడా ఇలా నరకం అనుభవిస్తున్నారమ్మా అని. వీళ్ళకి ఈ నరక ప్రాప్తి పోవాలి అంటే నేనేం చేయాలండి అని అడిగింది. అడిగేసరికి అయితే ఒక పని చేస్తావా అమ్మా అన్నారు. ఏమిటి చెప్పండి అన్నారు. నువ్వు పురాణానికి పిలిచినది ఒకళ్ళకి ధారపోయి ఒత్తి చేసి దీపారాధనలు చేసావు కదా, అది ఇద్దరికి ధారపోయి, ఆ గోమయంతో అలికి రంగవల్లులు పెట్టి విష్ణువును పూజ చేసిన ధార ఇంకొకళ్ళకి పోయి, అట్టా పోస్తే ఈ నలుగురు విముక్తులవుతారు అని. అలాగేనండి అని ఆ తల్లి ఏం చేసింది, వాళ్ళు చెప్పిందే తడవుగా తన పుణ్యాన్ని వాళ్ళకి ధార పోసేసరికి ఆ నలుగురు కూడా నరక కూపంలోంచి వచ్చి ఆవిడతో పాటే పుష్ప విమానంలోకి స్వర్గానికి వెళ్ళిపోయారు. ఆవిడ్ని, అమ్మ నీ దయవల్లే మాకి నరకం పోయి పుణ్యం వచ్చింది కాబట్టి నీకు వేవేల నమస్కారాలు పెడుతున్నాం అమ్మా అని చెప్పి ఆవిడతో పాటు సుఖంగా స్వర్గానికి వెళ్ళిపోయారు. ఇది పదకొండో అధ్యాయం సమాప్త.